No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెరు భీమవరం పిల్లలు, అలాగే భీమవరం పెరు పెట్టలు, అలాగే ఒక విడికాల జాతికి సంబంధించిన పెట్టమారు పుంజు, వీటన్నిటిని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. పిల్లలు వచ్చేసి పెరుయను ఒరిజినల్, అలాగే భీమవరం రిచ్ వాటం రెండు బ్రీడ్కి సంబంధించిన పిల్లలు అయితే ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ కనపడుతున్న పెట్టల దగ్గర ఉన్న పిల్లలు అనమాట. మొత్తం 13 పిల్లలు ఉన్నాయి. వీటి యొక్క వయసులు వచ్చేసి 1 నుండి 2 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక నెల పైన 2 నెలల లోపల ఉంటాయని చెప్తున్నారు. మొత్తం 13 పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి 2 నెలల లోపు ఉంటాయి. అలాగే వీటి యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే 13 పిల్లలు కలిపి బల్క్గా తీసుకుంటే 10,000 రూపాయలకు అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే విడికాల జాతికి సంబంధించిన పుంజు, అలాగే పట్టా పుంజు ఒకటి, అలాగే కన్నెపెట్టలు రెండు. వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ కనపడుతున్న రెండు కూడా పెరు ఒరిజినల్ పెట్ట 5 నెలల వయసు కలిగింది. అలాగే భీమవరం జాతి పట్టా పుంజు 5 నుండి 6 నెలల మధ్యలో వయసు కలిగిందిగా చెప్తున్నారు. అలాగే ఇంకోటి వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కన్నెపెట్ట 8 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ముందెళ్ళిన వీడియోలో చూడండి, భీమవరం జాతికి సంబంధించిన కన్నెపెట్ట 8 నెలల వయసు. ఇది వచ్చేసి పెట్టమారు, విడికాళ్ళు భీమవరం క్రాస్లో వచ్చిన పెట్టమారుగా చెప్తున్నారు. బరువు 4 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ 4 శాలతీలు ఏవైతే ఉన్నాయో పెరు ఒరిజినల్ పెట్ట, భీమవరం జాతికి సంబంధించిన పట్టాపుంజు, భీమవరం కన్నెపెట్ట, అలాగే విడికాళ్ళు భీమవరం జాతికి సంబంధించిన ఒక పుంజు, ఈ 4 శాలతీలు కలిపి బల్క్గా 15,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా 15,000 రూపాయలు. అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రాయచోటి అండి. అన్నమయ్య జిల్లా రాయచోటి నుండి బ్రదర్ రామ్ గోపాల్ చౌదరి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు కాల్ చేయండి. లైట్గా డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.